I'm కోట్లు వసూలు చేసిన ఏకైక తెలుగు సినిమా మూడు వందల వసూలు చేసిన ఏకైక సినిమా అది మా వ్యక్తి వెంకటేష్ బాబు అది సగౌరవంగా చెప్పుకుంటాను ఇంతటి గర్వీజం చేకూర్చిన తెలుగు ప్రేక్షకులకి సినీ అభిమానులకి అలాగే దగ్గుబాటి అభిమానులందరికీ కూడా మరొకసారి పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం అలాగే మల్ల విజయప్రసాద్ గారు మా ఫంక్షన్ విచ్చేశారు ఎమ్మెల్యే అయ్యారు అలాగే పెర్రీ సీతారాము గారు భీమిలి ఎమ్మెల్యే అయ్యారు ఇవాళ డేట్ నోట్ చేసుకోండి నా పేరు నోట్ చేసుకోండి రానున్న ఎలక్షన్లో రానున్న ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో లంచాలలో మీరు ఎమ్మెల్యే కూడా ఖాయం మీ సన్మానం చేస్తాం వెంకటేశ్వర అన్న వెంకటేష్ బాబు అభిమానుల మా ప్రతి ఫంక్షన్ ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఎమ్మెల్యేగా ఎదిగారు అది మా ఫ్యాంక్షన్ నంద్యాల మినిస్టర్ గారు అయినటువంటి పరూక్ గారు తనయుడు ఫిరోజు గారికి మా తరఫున మా ఫ్యాన్స్ తరఫున మా హీరో వెంకటేష్ బాబు గారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ముఖ్యంగా ఈ వేడుక ఎంత ఘనంగా జరుగుతుంది అని మేమైతే ఊహించలేదు మా వెంకటేశ్వర గారు అంటారు అన్ని దేవుడేస్తారు ఆయన ఇచ్చినప్పుడు తీసుకోండి మేము కూడా అలాగే ఆయన ఇస్తే ఆయన ఇచ్చాడనేది ఆశించి మేము తీసుకుంటున్నాం కాబట్టి ఫంక్షన్ ఎంత చక్కగా ఎంత గ్రాండ్గా రెండు రాష్ట్రాల నుంచి కూడా అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే శ్రీకాకుళం విజయనగరం మొదలుకొని ఇటు గుంతకల్ల వరకు అటు తెలంగాణ నలుమూలల నుంచి కూడా వచ్చి ఇచ్చేసిన అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం ముఖ్యంగా ఈ థియేటర్లో విక్టరీ వెంకటేశాబు గారికి నంద్యాలలో అద్భుతమైన రికార్డు ఉందండి అది ఏంటంటే ఇరవై ఏళ్ల క్రితం ఇరవై ఐదేళ్ళు కష్టంగా అయితే డేట్ జనవరి పద్నాలుగున కలిసి ఉందాంరా రెండు వేల సంవత్సరంలో విడుదలయ్యి వెంకటేష్ బాబు గారి కెరియర్లోనే అత్యధిక రోజులు ప్రదర్శింపబడిన చిత్రంగా రికార్డు సృష్టించిందంటే అది కలిసి రా అని చెప్పుకోవడంలో మాకు ఎంతో గర్వంగా ఉంది రెండు వందల ఇరవై ఏడు రోజులు ప్రదర్శింపబడింది అండి అలా శ్రీరామ దిగడ్ల రికార్డు అది వెంకటేష్ బాబు గారి రన్నింగ్లో అదే రికార్డు మళ్ళీ ఈరోజు శతదినోత్సవాలు కరువు కరువైపోతున్నాయి అన్న రోజులో ఈరోజు ఈ చిత్ర ఈ రోజు ఏంటంటే రెండు వారాలు మూడు వారాలు ఆడుతున్న టైంలో ఎంత అద్భుతంగా వంద రోజులు ఒక ఆడింది ఆడిందంటే అది ఆశామాస విషయం కాదండి ఏ రోజు ఒక్క షో మిస్ అవ్వకుండా రోజు నాలుగు ఆటలతో నంద్యాల శ్రీరామ థియేటర్లో వంద రోజులు ప్రదర్శింపబడింది అంటే ఈ సినిమా ఎంత క్రేజ్ సంపాదించింది ఎంత రికార్డులు సృష్టించిందో మీకు తెలుసు అలాగే రన్నింగ్ విషయంలో కూడా మాకు ఈ థియేటర్లలో వాళ్ళు మన శ్రీ రామలింగారెడ్డి గారు డాక్టర్ రామలింగారెడ్డి గారు ఎంతో కోఆపరేట్ చేసి మాకు లాస్ట్ ముప్పై రోజులు అయితే చాలా అద్భుతంగా కోఆపరేట్ చేసి వంద రోజులు పూర్తి చేస్తా అనే భాగ్యాన్ని మాకు కలిగించారు వారికి ఈ సభ పూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే క్రిక్తి వెంకటేష్ గారు ఈ నంద్యాలలో ఇంచుమించు పదకొండు పన్నెండు వంద రోజులు సత దినోత్సవాలు జరుపుకున్నారు అందులో ముఖ్యంగా ఈ సత దినోత్సవంకి ప్రత్యేకమైన అర్హత ఉందండి ఎందుకంటే వెంకటేష్ గారు కెరియర్లోనే మూడు వందల యాభై కోట్లు గ్రాస్ వసూలు చేసి ఆల్ టైమ్ రీజనల్ మూవీస్కి రికార్డుగా సృష్టించి వంద రోజుల క్యాలెండర్ ఈ సినిమా నిలిచిందంటే అది చాలా అద్భుతమైన ఘనత ముఖ్యంగా ఈ ఫంక్షన్కి అనిల్ రావుపుడి గారు డైరెక్టర్ ప్రొడ్యూసర్ శిరీష్ గారు రావాలి కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్నటి వరకు రావాల్సిన ప్రోగ్రామ్ని వాయిదా వేయడం ఆయన వాళ్ళకి కుదరగా అత్యంత వేరే పనులు ఉండటం వాళ్ళు రాలేకపోయారు వాళ్ళు చాలా బాధ బాధపడ్డారు ఫంక్షన్కి వస్తాను రాలేకపోయానని మేము కూడా చాలా బాధపడ్డాం కొద్దిసేపట్లో వాళ్ళు వీడియో కాల్లో మనకు వస్తారు అప్పుడు మీకు అందరికి కూడా దాన్ని మేము తెలియపరుస్తాం ముఖ్యంగా మన లోకల్ మినిస్టర్ గారు అయినటువంటి ఫిరోజ్ గారికి ప్రత్యేకమైన వందనాలు అంటే మేము పిలిచిన వెంటనే ఇది ఏ ఫంక్షన్ ఏంటని కాకుండా మా మీద గౌరవంతో మా హీరో మీద ఉన్న గౌరవంతో ఆయన వచ్చినందుకు మరొకసారి సభాపూర్వకంగా ధన్యవాదాలు మా సీనియర్ అభిమాని అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు శోభినథ గారు చెప్పినట్టుగా సెంటిమెంట్ వర్కౌట్ అవుట్ అయినా నెక్స్ట్ టైం ఈ సీట్లు ఎలా కాకుండా ఎమ్మెల్యేగా కూర్చోవాలని అయితే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము అది జరుగుతుంది అండి అది ఎందుకంటే మా హీరోకి వచ్చిన ఫంక్షన్కి ఏ గెస్ట్కైనా అది ఆనవైతే అది జరుగుతుంది అంతే కాబట్టి వారికి మా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి ఈ వేడుకలు ఇంత ఘనంగా జరిగినందుకు మాకు ఇది ఇక్కడ లోకల్లో ఉన్న నంద్యాల ఫ్యాన్స్ जागीर झारखंड बना चांदभाषा एमआरए నంద్యాల ఫ్యాన్స్ అందరూ కూడా పేర్లు సడన్గా గుర్తు రావడం లేదు కదా ఏమనుకోవద్దు ఫ్యాన్స్ బాబులు మీరందరూ అందరూ మీరు అందరూ కూడా ఎంతో కృషి చేశారు ఈ ఫంక్షన్ ఎంత అద్భుతంగా జరిగిందంటే మెయిన్ కారణం మీరు మాకు ఇచ్చిన సపోర్ట్ మీరు ఇచ్చిన మాకు వెనకతలు ఉన్న ఇదే దానివల్ల ఈ ఫ్యాన్స్ ఈరోజు ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా జరిగింది ఈ కృతజ్ఞత ఇదంతా కూడా మీకే దక్కుతుంది మేము ఏదో వచ్చాము ఒక రెండు నిమిషాలు ఉంటాం వెళ్ళిపోతాం కాదు మీరు అన్న మీరు మీరు చెయ్యండి మేము ఉంటామని మా వెనకాతలు ఉండి మీరు చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు ముఖ్యంగా మా నంద్యాల మేనేజర్ థియేటర్ మేనేజర్ గారు రఘునాథ్ రెడ్డి గారు నాకైతే చాలా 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 బాగా ఇష్టపడ్డారు ఎందుకంటే అన్న మీ సినిమా చాలా చక్కగా వచ్చింది నేను వంద ఆడుతాను ఇది వంద రోజుల సినిమా మీరు వద్ద నేను వంద ఆడుతాను అనేసి ఆయన బలవంతంగా మమ్మల్ని ప్రోత్సహించి వంద రోజులు ఆడారు కాబట్టి ఈయన ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం కాబట్టి అలాగే మన ఫ ఫరోక్ గారికి ఈయన కూడా ఒక రెండు మాటలు మాట్లాడాలని నాకు ఇచ్చే అవకాశాన్ని మన విక్టరీ వెంకటేష్ బాబు గారికి కంగ్రాచులేషన్స్ ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక హండ్రెడ్ డేస్ ఆడిన పిక్చర్ అంటే ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ మధ్య ఏ పిక్చర్ కూడా హండ్రెడ్ డేస్ ఆడడం లేదు అట్లాంటిది ఏ పిక్చర్ అన్నా ఒక ఏమంటే వారం లేకపోతే రెండు వారం మూడు వారం ఆడేసి మళ్ళీ వెళ్ళిపోతుంది కానీ అట్లాంటి విక్టరీ వెంకటేష్ పిక్చర్ అది కూడా శ్రీరామ థియేటర్లో ఆడుతుందంటే అది కూడా రెండు రాష్ట్రాల్లో ఓన్లీ నంద్యాలలో ఆడుతుందంటే ఇది ఎంత గ్రేటో మీరే చెప్పుకోవాలి చాలా దూరం నుంచి వచ్చిన మన వెంకటేష్ ఫ్యాన్స్ అందరికీ మన నంద్యాల్లో ఉన్న మన వెంకటేష్ ఫ్యాన్స్కి చాలా చాలా ధన్యవాదాలు ఎందుకంటే మనకు మెయిన్ ఎలక్షన్లో కూడా విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ తెలుగుదేశంకి సపోర్ట్ చేసింది దాని ఫస్ట్ ఆఫ్ ఆల్ విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ అందరికీ నేను నేను వాళ్ళందరికీ ధన్యద ధన్యవాదాలు చేస్తున్నాను ఎందుకంటే మా కోసం చాలా చేశారు ఎలక్షన్లో వాళ్ళ కోసం కూడా నేను ఒకటి అంటున్నాం మీ ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మీరు మా దగ్గర రావచ్చు ఏమన్నా కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు కొంతమంది అంటే నా తెలుగు అంత సాఫ్ లేదు ఏమన్నా ఉంటే మీరు ఎందుకు చూస్తే కదా ఎందుకంటే మనం అంతా హైదరాబాద్లోనే చదివింది నాకు చిన్నప్పటి నుంచి వెంకటేష్ పిక్చర్స్ అంటే చాలా చాలా ఇష్టం నుంచి చూసిన పిక్చర్ ఒక బుగ్లి రాజా ఒకటి నాకు నచ్చిన పిక్చర్ మేమంతా స్కూల్ బంక్ కొట్టి వెళ్ళిన పిక్చర్ కలుసుకుందాం చాలా అంటే చాలా ఇష్టమైన పిక్చర్ ఎందుకంటే వెంకటేష్ వెంకటేష్ గారు మొత్తం ఫ్యామిలీ పిక్చర్ చూస్తారు ఎందుకంటే అదే అందరు అందరు నవ్వుతారండి మొత్తం ఫ్యామిలీ చూసి ఎంజాయ్ చేసుకున్న ఏకైక అంటే మంచి ఒక నటుడు ఎవరన్నా ఇప్పటివరకు వరకు ఎవరు గ్రీన్ స్టార్ ఎవరన్నా ఉన్నారంటే అది కూడా ఏదైనా మూవీ వెంకటేష్ గారు చేస్తే ఖచ్చితంగా నంద్యాలలోనే మళ్ళీ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ సెలబ్రేషన్ చేసుకోవాలని జైంద్